ఓం గంగణపతే నమ ఐం సరస్వత్యే నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయణమూ నమ యాదేవి నమస్తస్తే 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 నమో నమ జయ గురు దత్తాత్రేయ నమ కృష్ణాయ గోవిందాయ వాసుయోన్నమా గురు దత్తాత్రేయ నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథర్మ మీకంతా కూడా జ్యోతి సంబంధమైన విషయాలు కానీ మీకంతా కూడా పరిహారాలు అంతా కూడా చెప్తున్నాను మనం ప్రధానంగా ప్రతి ఒక్క మనిషికంతా కూడా ప్రధానమైన విషయాలతోటి జీవితంలో అంతా కూడా అకాల కష్టాలు ఆర్థిక ఇబ్బందులు కానీ ఆర్థిక సమస్యలు కానీ ఆ ఏ పని మొదలు పెట్టుకున్నా కానీ సకాలంలో ఆ పని కాకుండా ఉండడం ప్రధానంగా అంతా కూడా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా మరియు ఈ యొక్క ఇంట్లో చికాకులు కానీ అకాల కష్టాలతో కానీ బాధపడుతున్నారా మరియు ఇంట్లో అంతా కూడా ధన సంబంధమైన విషయాల్లో అంతా కూడా ప్రతి విషయంలో కూడా బాధపడుతున్నారా దీనికి సమస్యలు ఏంటి ప్రధానంగా దీనికి సమస్యకి కారణం ఏంటి దీనికి విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా అంతా కూడా ఎవరి వ్యాపారంలో కూడా అనుకున్న స్థాయిలో అంతా కూడా మీకు ధన సంపాదన రాకుండా బాగా అంతా కూడా నరకొషుతో బాధపడుతున్నారా ఇటువంటి అంతా కూడా ప్రధానంగా ఏ యొక్క జాతక ప్రభావం వల్ల ఏ యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల మీకంతా కూడా ఇబ్బంది జరుగుతుంది ప్రధానంగా అంతా కూడా ప్రతి విషయంలో ప్రతి మానవుడి జీవితంలో ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ యొక్క మనిషి కూడా ప్రధానంగా ప్రతి ఒక్క మనిషి కూడా ఈ యొక్క సమస్యతో బాధపడుతూ ఉంటారు ఖచ్చితంగా ఏ రాశి వాళ్ళైనా కానీ ప్రధానంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళైనా కానీ ప్రతి ఒక్క సమయంలో వాళ్ళ జీవితంలో ఈ యొక్క బాధ అనే సమస్య అనేది అందరి అందరి ఇంట్లో ఉంటుంది ప్రధానంగా ఆర్థిక సమస్యలు కానీ మరియు పనులు ఏ పని మొదలు పెట్టుకున్నా సకాలంలో జరగకపోవడం కానీ ఇంట్లో అనారోగ్య ఇబ్బందులు కానీ ప్రధానంగా చూసుకుంటే నరఘోషతో బాధపడడం కానీ శత్రుపీడ శత్రుభయంతో బాధపడడం కానీ ప్రతి విషయంలో కూడా మాకంతా కూడా మంచి జరగాలనుకుంటే కనుక మీకంతా కూడా కష్టాలు జరుగుతూ ఉండడం కానీ ఇటువంటి వ్యతిరేకమైన ఫలితాలు రావడం కానీ ఇటువంటి కారణాలంతా ఏంటి దీనికంతా కూడా పరిష్కారం ఏ రకంగా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా పరిష్కారం ఏంటిది అనేది తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే నరఘోష నరపీడ నరశాపం శత్రువాదలు శత్రుభయాలు శత్రువాద నివారణ అంతా కూడా ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఈ యొక్క వీడియోలో అంతా కూడా ప్రతి ఒక్క మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి గ్రహాల యొక్క కార్యకత్వం అంతా కూడా చూచుకుంటూ ఈ యొక్క గోచార చక్రవశాత్వం అంతా కూడా చెప్పుకోవడం మరియు విశ్లేషణ చెప్పుకునేసి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా మీ ఇంట్లో కష్టాల నుంచి బయటపడడానికి మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీకంతా కూడా జ్యోతిష్య ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల మీకు శత్రుభయాలు కానీ నరఘోష కానీ నరబాధ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా ఎవరి జాతకంలో అయితే కనుక ఈ యొక్క గ్రహబాధలతో బాధపడుతున్నారో ఈ యొక్క వీడియోనంతా కూడా మొత్తం అంతా కూడా చూడండి ఎండింగ్లో మీకంతా కూడా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క వీడియో అంతా కూడా లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి తద్వారా మీకంతా కూడా మంచి అవకాశాలు అంతా కూడా లభిస్తాయి తద్వారా ఆర్థిక ఇబ్బందులు కానీ నరఘోష నుంచి కానీ నరబాధ నుంచి కానీ నర దృష్టి నుంచి బయటపడ్డానికి దృష్టి దోషాల నుంచి బయటపడ్డానికి అవకాశం ఉంటుంది ప్రధానంగా చెప్తూ ఉంటారు నరఘోషం ఎవరికైతే తగలితే కనుక నరరా నల్లరాయి అయినా కానీ కరిగిపోతుంది అంటారు ప్రధానంగా ఇంట్లో చికాకులు ఇంట్లో గొడవలు కానీ మనస్పర్ధలు రావడం కానీ ఆర్థికమైన ఇబ్బందులు కానీ ప్రతి ఒక్క మానవుల్లో అంతా కూడా ఉంటుంది ప్రతి ఒక్క మనిషిలో ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇటువంటి సమస్యలు అనేది ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రతి విషయంలో కూడా ప్రధానంగా చూసుకుంటే ఇటువంటి కష్టాల నుంచి బయటపడడానికి మానసికమైన ఇబ్బంది నిచ్చి పెట్టబడ్డానికి శత్రు బాధలు పెట్టబడ్డానికి ఇటువంటి సులభమైన పరిష్కారం అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది గురు దత్తాత్రేయ కర్కాటక రాశి జాతకుల్లో విశేషంగా మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది ఎవరి జాతకుల్లో అయితే కనుక మీకంతా కూడా ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారా మరియు నరఘోషతో బాధపడుతున్నారా నరబాధలతో బాధపడుతున్నారా దృష్టి దోషాలతో బాధపడుతున్నారా నరదృష్టితో బాధపడుతున్నారా ఇటువంటి దోషాలకంతా కూడా పరిష్కారంగా విశేషంగా అంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది శత్రుబాధలు శత్రుభయం నుంచి బయటపడడానికి మీరంతా కూడా ఇటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల శీఘ్రాతి శీఘ్రంగా మీకంతా కూడా మనశాంతమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది ఒక పది లవంగాలు కానీ ఇరవై నాలుగు లవంగాలు కానీ తీసుకొని ఒక మట్టి ప్రమితులంతా కూడా వేసుకొని దాంట్లో ఒక నాలుగు ఆవనే చుక్క వేసి ఒక ఆవనే తోటి సహ సహితంగా కర్పూరం వేసి పచ్చ కర్పూరం కానీ మామూలు కర్పూరం అయినా కానీ ముద్ద కర్పూర అయినా కానీ సరిపోతుంది దాన్ని అంతా కూడా వేయించడం వల్ల కర్పూరం లాగా ఇవ్వడం వల్ల ఆ భగవంతుడి దగ్గర దేవాలయ ప్రాంగణంలో కానీ మీ ఇంటి దగ్గర అయినా కానీ చేయడం వల్ల ఇంట్లో దేవుడి గదిలో చేయడం వల్ల ప్రతినిచ్చూ కూడా అవునైతి దీపారాధన కానీ ప్రతినించం కూడా దీపారాధన చేస్తూ ఉండడం వల్ల పొద్దున సాయంకాలం వెళ్ళిలో అంతా కూడా మీకు నరఘోష నారపిడ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది ఈ వెలిగించేటప్పుడు ఈ లవంగాలంతా కూడా వెలిగించేటప్పుడు ఓం నమో భగవతి అనుమతి శ్రీరాములు ఉతాయి నమ నామాన్నంతా కూడా పదకొండు సార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ జపించుకుంటూ ఉండడం వల్ల ఆ భగవంతుడికి అంతా కూడా చెప్పుకుంటూ ఉండాలి నాకు నరఘోష నారపిట నుంచి బయటపడాలి శత్రుపాదాల నుంచి బిడబడాలి ఈ యొక్క కష్టాల నుంచి అకాల కష్టాల నుంచి ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడాలి అని చెప్పేసి అని చెప్పుకుంటూ ఉండడం మరియు ప్రతి అమావాస్య వేలుల్లో అంతా కూడా కూష్మాండ బలి అంతా కూడా ఇంటి ముందు కూడా చేస్తూ ఉండడం మీకంతా కూడా సకల గ్రహ దోషాన్ని నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది పౌర్ణమి వేలులో గాని అమావాస్య వేలులో కానీ ఈ కూష్మాండ బలి అంతా కూడా చేయడం వల్ల మీకంతా కూడా శత్రుపాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది అవ పౌర్ణమి వేలులో విశేషంగా మీకంతా కూడా చంద్రోదయ సమయంలో రాత్రి వేళలో అంతా కూడా ఎప్పుడైతే చంద్రుడు ఉద్ధించే సమయం ఉంటుందో ఆ సమయంలో అంతా కూడా విశేషంగా గుమం ముందు దీపారాధన చేయడం మీరంతా కూడా ఇంట్లో మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా చేసుకోవడం వల్ల అఖండ ప్రాప్తి కలుగుతుంది ఐశ్వర్య యోగం కలుగుతుంది మీకంతా కూడా కష్టాల నుంచి బయటపడతారు నరఘోషం నుంచి బయటపడతారు నరశాపం నుంచి బయటపడతారు ప్రధానంగా శత్రువాదాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది మీరు ప్రధానంగా ఈ యొక్క ఆవనే దీపారాధన రావి చెట్టు దగ్గర చేసి కట్కమాల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల ఒక ఇరవై ఐదు రోజులు కానీ నలభై ఐదు రోజులు కానీ చేయడం వల్ల ప్రతినిత్యం కూడా ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల రావి చెట్టుకి పదకొండు ప్రదక్షిణాలు కాని నూట ఎనిమిది ప్రదక్షిణాలు కానీ చేయడం వల్ల శ్రీరామ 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 అనే నామాన్ని ప్రతినిత్యం కూడా నూటెనిమిది సార్లు గాని వెయ్యి సార్లు గాని జపం చేయడం వల్ల స్త్రీరంతా కూడా శ్రీరామ కటాక్షం వల్ల శ్రీరామ రక్షగా మీకంతా కూడా మంత్రజపం చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది దైవిక శక్తితోటి మీకంతా కూడా భగవంతుడు అనుగ్రహంతో మీకంతా కూడా కష్టాల నుంచి బయటపడి మీకు ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఈ పరిష్కారం చేసుకోండి సకల గ్రహ దోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది జయగు దత్తాత్రేయ కుంభరాశి జాతకులకంతా కూడా మీ జాతకంలో విశేషంగా ధన ప్రాప్తి కలగడానికి మీకంతా కూడా పరిష్కారం మీకు అంతా కూడా అకాల కష్టాలతో బాధపడుతున్నారా ప్రధానంగా అంతా కూడా నర నరవి నరబాధతో బాధపడుతున్నారా నరదృష్టితో బాధపడుతున్నారా మీకంతా కూడా అఖండ రాజయోగం కోసం అని చెప్పేసి ఈ బాధల నుంచి బయటపడడానికి శత్రు బాధల నుంచి పెట్టబడటానికి శత్రు బాబల నుంచి బయటపడడానికి మీరంతా కూడా ఈ పరిష్కారం చేసుకుంటే చాలు ప్రతి అమావాస రోజున అష్టమి తిథి రోజున కానీ మరియు ఆదివారం రోజునైనా కానీ మరియు ఇక పౌర్ణమి రోజునైనా కానీ కూష్మాండ దానాన్ని చేయాలి బ్రాహ్మణత్విక అంతా కూడా మరియు మీరు ప్రధానంగా ఈ యొక్క దానాన్ని చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది వస్త్ర దానాన్ని శుక్రవారం రోజున చేసుకోవడం వల్ల నరఘోష నివారణ జరుగుతుంది మీకంతా కూడా అఖండమైన కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ప్రధానంగా ఈ పరిష్కారం చేసుకోండి ఒక మట్టి ప్రమిదని ఇంట్లో చేసుకొని మీ యొక్క దేవుడి గదిలో అంతా కూడా విశేషంగా పది లవంగాలు కానీ ఇరవై నాలుగు లవంగాలు కానీ ఆ మట్టి ప్రమిదలో వేసి ఒక ఆవునై అంతా కూడా దాంట్లో వేసి ఒక పచ్చ కర్పూరం కానీ లేదంటే మొత్త కర్పూరం కూడా వేసి దాంట్లో అంతా కూడా వెలిగించడం వల్ల భస్మానంతా తీసుకొని జలంలో కలపడం కానీ మొక్క మొక్క మొదట్లో వేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది రాజీకం సిద్ధిస్తుంది ఈ యొక్క లవంగాన్ని అంతా కూడా భస్మం చేసేటప్పుడు హనుమతి శ్రీరాముదూ తాయ నమ శ్రీరామ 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 అనే నామాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటూ ఆ భగవంతుడు చెప్పుకోవాలన్నమాట మన కష్టాన్ని అంతా కూడా నాకంతా కూడా ధనయోగం కలగాలి ఐశ్వర్యోగం సిద్ధిస్తాలి నాకంతా కూడా నరబద్ధతో బాధపడుతున్నాను దృష్టితో బాధపడుతున్నాను దృష్టి నుంచి పెట్టబడాలి అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధిస్తాలి రాజయోగం కావాలి అని చెప్పేసి మన అంతా కూడా భగవంతుడు నివేదన చేయాలన్నమాట ఇటువంటి పరిష్కారం ప్రతినిత్యం కూడా నలభై రోజుల దాకా చేయడం వల్ల ఎవరైతే గనక అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది పరిష్కారం చేసుకుంటే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది ఎవరైతే గనక ఈ యొక్క రావి చెట్టుకి ప్రతినిత్యం కూడా పదకొండు ప్రదక్షిణాలు నలభై రోజుల దాకా చేస్తుంటారు అఖండమైన ధన ప్రాప్తి కలుగుతుంది ధనయోగం అంతా కూడా సిద్ధిస్తుంది నరఘోష నుంచి బయటపడతారు హనుమతే శ్రీరామ దూతాయును మహన్ నామాన్ని జపం చేసుకోండి అకరం రాజయోగం సిద్ధిస్తుంది మీకంతా బాడ కడ్గమాల స్తోత్రాన్ని పట్టిన చేసుకోవడం వల్ల గోమాత సేవ చేయడం వల్ల ఆనందమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది బీద వాళ్ళకంతా కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి మంచి రాజయోగం సిద్ధిస్తుంది